సార్, నిన్న చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జూన్ 4 వెన్నుపోటు దినం అంటూ ధర్నాలకి పిలుపునిచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఇది నిన్న జరిగినటువంటి ధర్నా సూపర్ డూపర్ హిట్ అయింది. మొత్తం ప్రజలందరిలో కాస్త వ్యతిరేకత వచ్చింది chandrababu naidu గారి పరిపాలన మీద. కావాలని చెప్పి వెన్నుపోటు అందరూ చేశారని చెప్పి jagan mohan reddy వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నిన్న ధర్నా చేశారు. ఈ ధర్నాపై మీ అభిప్రాయం సార్?
అసలు ఆ ధర్నాకి ఒక అర్థం పర్థం ఉందా? ఇదే సంవత్సరం కిందట ఇదే jagan mohan reddy అనే వాడు చేసిన ఆ దౌర్జన్యాలకి, అక్రమాలకి, భూ కబ్జాలకి, రౌడీజాలకి, మానభంగాలకి ఆడు ప్రభుత్వం, ఆడు వెనకాల ఉన్న మంత్రులు, కార్యకర్తలు అందరూ చేసిన దానికే కదా గుణపాఠం చెప్తూ ప్రజలందరూ కూడా జూన్ 4వ తారీఖున ఆడిని 150 సీట్లు ఉన్నవాడిని తీసుకెళ్ళి 11 సీట్లు కూర్చోబెట్టారు. అతను ఒక ప్రజా పరిపాలకుడు అయితే ఎంతోమంది ముఖ్యమంత్రులు అయ్యారు, తర్వాత ఓడిపోయి ప్రతిపక్షంలో కూర్చున్నారు. ఇతను ప్రస్తుతానికి ప్రతిపక్ష హోదా కూడా లేదు. అతను ఓడితే అతనే అన్నాడు, 23 సీట్లు ఉన్న chandrababu గారిని 5 సీట్లు పీకెత్తే నేను ప్రతిపక్ష హోదా ఉండదు అతనికి, అతని పరిస్థితి ఏంటి అన్నాడు. ఎవరు 11 సీట్లు వస్తే ఇతను ఏమన్నాడు, నాకు ప్రతిపక్ష హోదా వస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను. ప్రతిపక్ష హోదా దేనికండి? అర్హత కలిగి ఉంటే ఏదన్నా ఇస్తారు, అర్హత లేదు కాబట్టి కదా అది జరగట్లేదు. నువ్వు అలాంటప్పుడు ఎమ్మెల్యే గెలిచినప్పుడు గత ముఖ్యమంత్రి కనుక అసెంబ్లీకి వచ్చి ప్రజలకు ఏ నష్టం జరుగుతుంది, ఏం మంచి జరుగుతుంది, మంచి జరిగితే నువ్వు దాన్ని అంగీకరించాలి, చెడు జరిగితే దాని మీద యుద్ధం చేయాలి అసెంబ్లీలో ప్రజల కోసం. నువ్వేం చేసావు? 1,00,000 కోట్లు దోచుకున్నావు, ఇప్పటికా కేసుల్లో ఇడి కేసుల్లో అట్లా తిరుగుతున్నావు. దానివల్ల నువ్వు అసెంబ్లీకి వస్తే నీ మాట ఎక్కడ చెల్లుబాటు కాదన్న ఆలోచన నీకు తెలుసు కాబట్టి గతంలో నీ ప్రభుత్వం చేసిన తప్పులన్నీ, దోపిడీలన్నీ బయటకు వస్తాయన్న ఆలోచనతో ఈరోజు నువ్వు అసెంబ్లీకి అడుగు పెట్టలేకపోతున్నావు. ఇక నువ్వు వచ్చి ఈ కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు ప్రజలంటే అది ఎంతవరకు కరెక్టు? నువ్వు చేసిన అక్రమాలకి నీకు సరైన బుద్ధి చెప్పి కరెక్ట్గా సంవత్సర కాలం అయింది. అది మళ్ళీ జనాలకు గుర్తు చేయడానికే నువ్వు నిన్న వచ్చి అలాంటి సంఘీభావ కార్యక్రమాలు, పనికిమాలినటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది.
అంతేకాకుండా సార్, నిన్న అదే విషయం గురించి jagan mohan reddy మాట్లాడే మాటలు ఏంటంటే, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నేను అనేక పథకాలు ఇచ్చా, చాలా వరకు అభివృద్ధి చేసి ప్రతి ఇంటికి లక్షల రూపాయలు పైగా ఇచ్చాను, అలాంటిది నన్ను వెన్నుపోటు పొడిచారు అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని బట్టి మీ అభిప్రాయం సార్?
ఆ వెన్నుపోటు గురించి ఎవరైతే మాట్లాడకూడదో ఆ వ్యక్తి పదే పదే వెన్నుపోటు పొడిచారు, వెన్నుపోటు పొడిచారు. ప్రజలు ఎందుకు వెన్నుపోటు పొడుతారని వాళ్ళకి కావాల్సిన నాయకుడిని ఎన్నుకుంటారు. గత ప్రభుత్వానికి ముందు 2014 నుంచి 19లో chandrababu గారు చక్కని పరిపాలన అందించారు. ఆయన పరిపాలనలో ఏదో లోటు ఉందన్న ఆలోచనతో ప్రజలు ఒకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు కదా, ఎంతో కొంత మంచి చేస్తాడేమో, మనకు ఒకసారి అవకాశం ఇద్దాం, యువకుడు ఉత్సాహవంతుడు కదా అని చెప్పి ఈడిచ్చిన వాడు తప్పుడు హామీలన్నీ ఏం చేశాడండి? మద్యం రాగానే ఇదేంటి విధ విధాలుగా నేను తగ్గించేస్తాను, తీసేస్తాను మద్యం లేకుండా అని అన్నాడు.
దశల వారీగా తగ్గిస్తున్నారు.
ఎక్కడన్నా చేశాడు సార్?
ఆడబిడ్డ తాళిపోటు కూడా తయారన్నాడు.
ఆన్లైనే లేదు, ఆన్లైనే లేదు. డైరెక్ట్గా మద్యం అమ్మకాలు ఆడు క్యాష్ ఆడు ఇంటికి వెళ్ళే విధంగా చేసుకున్నాడు. ఇదే కేసులో రేపో మాపో ఆయన వెళ్ళిపోవాల్సిన షెడ్కి వెళ్ళిపోతారు, మీకు తెలిసింది అది. అదే కాకుండా సిపిఎస్ రద్దు చేస్తానన్నాడు, ఉద్యోగస్తులకి చేశాడా సార్? చేయలేదు కదా. అతను అన్నది ఏది కూడా నెరవేర్చలేదు. తల్లికి వందనం అని ఇప్పుడు మేము పెట్టాం. రేపు 12వ తారీఖున ప్రతి ఇంట్లో ఉన్నటువంటి చదువుకున్న పిల్లలు ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురికి chandrababu గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆ డబ్బులు అందజేస్తుంది. అది ఖచ్చితంగా జరిగే విషయమే, అనౌన్స్ చేయడం కూడా జరిగింది. కానీ అతను ఏం చేశాడు, అదే వైఎస్ భారతి వచ్చి జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇంట్లో ఒకరుంటే ఒకరు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురికి మేము డబ్బులు అందజేస్తాం ఎలక్షన్ ముందు చెప్పి, ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఒక్కొక్కరికి, అది కూడా రాను రాను సంవత్సరం సంవత్సరం తగ్గించుకోవచ్చు. కరెంట్ ఛార్జీలు ఎక్కువ అవుతున్నాయని, కార్లు ఉన్నాయని, ఇంకోటి ఇంకోటి అని చెప్పి తీసుకుంటా పోయాడు తప్ప ఎక్కడ ఎవరికి న్యాయం చేయాలి. అది కూడా అతని సొంత సొమ్ము కూడా కాదు. ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఎవరింట్లో తీసుకొచ్చి పెట్టరు. ప్రజల నుంచి వసూలు చేసిన ట్యాక్స్లోంచే వాళ్ళు వాళ్ళకి కావాల్సినటువంటి లబ్ధి చేకూర్చి వాళ్ళు మంచిగా చూసుకోవటమే కదా నాయకులు అనేది ఎన్నుకునేది. ఆ పరిణామంలో జరిగేది ఏంటంటే ys jagan చేసిన అక్రమాలకి, దుర్మార్గాలకి చెంపపెట్టు కింద నిన్న జూన్ 4వ తారీఖున గత సంవత్సరం ఆయన ఇంటికి పంపించారు 11 సీట్లతో. chandrababu గారికి అఖండమైనటువంటి మెజారిటీతో విజయాన్ని కలిగించి ముఖ్యమంత్రిగా చేశారు. ఇవాళ సంవత్సరం గడవకుండానే ఆయన మీద వ్యతిరేకత ఎలా వస్తుందండి? ఇప్పుడు మన ఇల్లు ఉంది, మన ఇంట్లో కార్యక్రమం తలపెడితే ఆ కార్యక్రమంలో మంచి చెడు జరగాలంటే కొద్ది సమయం పడుతుంది. మనం మంచి చేయాలనుకున్నప్పుడు ఒక ఇల్లు కట్టాలంటే పునాది పడాలి, పునాది తర్వాత గోడలు లాగాలి, గోడల తర్వాత స్లాబ్ పడాలి. ఒకసారి మనం అనుకోగానే అన్నీ లగవు కదా సార్, ఒక 6 నెలలు సంవత్సరం పడుతుంది. ఇల్లు కడతాక అంత టైం పట్టినప్పుడు రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ మంచి చేయాలంటే కొద్ది సమయం పడుతుంది. అన్న మాట ప్రకారంగానే ఆయన పెన్షన్దారులకి 3,000 4,000 చేశాడు. చేశాడా లేదా? చేశాడు. మీరు గోతులు చేసి పడేసిన రోడ్లని అన్నీ వాటిని రోడ్లు వేసి మంచి మార్గాన్ని చూపించాడు ప్రజలకి. అలా ఒక్కోటి చేసుకొస్తాడు సార్. రేషన్ అన్నారు, రేషన్ ఇవ్వాలా, వృద్ధులు 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇంటింటికి మేమే స్వయంగా పంచొచ్చాం ఆయన పిలిస్తే. అలాగే కొంతమంది తీసుకోగలిగిన వాళ్ళు పనిపాట్లకు వెళ్ళొచ్చే వాళ్ళు వాళ్ళకి వీలున్న సమయంలోని 15 రోజులు ఎప్పుడైనా తీసుకోవచ్చు. రాత్రి 8 గంటల వరకు రేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఈ ప్రభుత్వంలో ఏలెత్తి చూపించడానికి ఏముంది సార్? జూన్ 12వ తారీఖున తల్లికి వందనం, ఎంతమంది ఇంట్లో ఆ పిల్లలు చదువుకునే వాళ్ళంటే వాళ్ళకి వందనం, తల్లికి వందనం డబ్బులు పడతాయి. జూన్ 15వ తారీఖున ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు కల్పిస్తున్నారు. ఇందులో ఆక్షేపిత్తగా ఏం లేదు సార్, వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి రోడ్డు మీదకి రావడమే. సిగ్గుతో చచ్చిపోతున్నారు సార్ నాయకులు బయటికి రావడానికి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమని చెప్పొస్తారు, ఏం మంచి చేశారని వాళ్ళు? మేము దౌర్జన్యాలు చేసాం, దోపిడీలు చేసాం, అవన్నీ మీకు నచ్చలేదు, మంచి చేసే వాళ్ళని ఎందుకు ఉంచుతున్నారని తీసేయమని వస్తారా? ఆలోచన. అతను జగన్మోహన్ రెడ్డి ఒక సైకో, మీకు తెలియదు ఏముంది? అతను ఏమనుకుంటే అదే చేస్తాడు. అది చెడైనా మంచైనా ఆడు ఆలోచించాడు. ఆ ప్రజలు ఎలా అంటారు చూశారు, ఒక 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చారు, దాన్ని ఉపయోగించుకోలేకపోయాడు. ఇక అతను మళ్ళీ జీవితంలో ఆ ముఖ్యమంత్రి అనే ఆలోచన ఉండకూడదు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ రోజున జూన్ 4 వెన్నుపోటు దినం అంటూ ధర్నాలు చేశారు. ఈ ధర్నా సూపర్ డూపర్ సక్సెస్ అయిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అది సక్సెస్ అయిందో అటర్ ఫ్లాప్ అయిందో కాస్త పక్కన పెడితే, ఈ రోజున వాస్తవం ఏంటంటే వీళ్ళు ఈ ధర్నా పేరట chandrababu నాయుడిని వీళ్ళని కాదు మోసం చేసింది, ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. ప్రజలు పెట్టినటువంటి నమ్మకాన్ని వీళ్ళు ఒమ్ము చేసే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. వెన్నుపోటు దినం అని చెప్పి అంటారు కదా, కూటమి ప్రభుత్వం ఎలా వెన్నుపోటు పొడుస్తుంది? ప్రజలు ఓట్లేస్తేనే కదా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇదే ప్రజలు ఓట్లేస్తేనే కదా మీకు 11 సీట్లు వచ్చినాయి. మీరు మాట్లాడేదానికి అర్థం పొంతన ఉండలేదు సార్. ఎందుకంటే జూన్ 4 వెన్నుపోటు దినం అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, సరిగ్గా ఏడాది క్రితం 2024 జూన్ 4న ఎన్నికల ఫలితాలు విడుదలయ్యాయి. ఇందులో కూటమి ప్రభుత్వం అత్యధిక మెజారిటీతో గెలిస్తే కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ 11 సీట్లతోనే సరిపెట్టుకుంది. ప్రతిపక్షం రావాలంటే మినిమం 17 సీట్లైనా రావాలి. ప్రతిపక్షం కూడా లేకుండా డిజాస్టర్ను మూటగట్టుకుంది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ 11 సీట్లు పరిమితం అయిపోయిన తర్వాత ఇప్పుడు చెప్పండి, ఎవరు ఎవరిని వెన్నుపోటు పొడిచారు? ప్రజలే జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి తట్టుకోలేక ఓర్వలేక ఇదేమి పరిపాలన, ఇదేమి జగన్మోహన్ రెడ్డి వ్యవహారం, ఇలాంటి దౌర్జన్య పాలన చేస్తాడని చెప్పి జగన్మోహన్ రెడ్డిని మేము ఊహించుకోలేదు. కనీసం రాజన్న పరిపాలన తీసుకొచ్చేస్తాడని చెప్పి ఓట్లేస్తే ఎంత దారుణంగా పరిపాలిస్తాడని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు పక్కకు తన్నారంతే. తంతే 11 సీట్లు పరిమితం అయ్యి ప్రతిపక్షం కూడా లేకుండా పోయాడు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారం ఇచ్చింది ప్రజలు, జగన్మోహన్ రెడ్డి కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లేసి గెలిపించుకున్న పార్టీ కూటమి ప్రభుత్వం. chandrababu naidu గారు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, IT శాఖ మినిస్టర్ నారా లోకేష్ గారు, ఇలా కూటమి కలయికతో కూటమి ప్రభుత్వం ఒక మంచి ఒక సిస్టమేటిక్గా రాష్ట్రాన్ని ముందుకు నడుపుకుంటూ ముందుకెళ్తా ఉంది. దీని మీద వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున దుష్ప్రచారం మొదలెట్టేశారు. వెన్నుపోటు పొడిచిందంటారు, chandrababu పరిపాలన వ్యతిరేకత వచ్చిందని చెప్పి మాట్లాడతారు, రకరకాలుగా మీకు నచ్చిన కోణంలో ఏదైనా మాట్లాడతారు. ఎందుకంటే వాస్తవాలు వీళ్ళకి అవసరం లేదు, వీళ్ళకి ఎంతసేపు బురద జల్లాలంతే. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు యొక్క అభిప్రాయం వీళ్ళకి కావాల్సింది అది కాదు. 2029లో జగన్మోహన్ రెడ్డి గెలిచేస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు కదా, ఇదే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నువ్వు ఈ రోజున అవగౌరవపరిచే విధంగా నువ్వు వ్యవహరించిన తీరు కానీ, ప్రజా ఓటుని నువ్వు ధిక్కరించిన విధానమే కానీ, నువ్వెలా రేపొద్దున 29లో గెలుస్తావు? 2029లో నువ్వు ముఖ్యమంత్రి కాదు కదా, కనీసం ఎమ్మెల్యేగా గెలుస్తావో లేదో ఒక్కసారి నీకు నువ్వు ప్రశ్నించుకో. ఎందుకంటే ఈసారి 11 సీట్లకే పరిమితమైన నువ్వు రేపొద్దున డిపాజిట్లు కూడా వస్తాయి రాదో ఒక్కసారి వాస్తవాలు తెలుసుకో. ఎందుకంటే నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చేసిందంటూ ఏమీ లేదు. ప్రజలకి మంచి చేసేసా, అది చేసా, అభివృద్ధి చేసా, అలా కాపాడేసా, ఇలా కాపాడేసా అని చెప్పి అంటావు తప్ప చేసిందంటూ ఏమీ లేదు. నువ్వు చేసినటువంటి పరిపాలన అంటూ ఏమైనా ఉందంటే ఒక్కటే ఒక్కటే ఏంటంటే ప్యాలెస్లు కట్టుకొని నువ్వు చక్కగా అనుభవించడానికి కాస్త రూపాయలు కొద్దిగా వెనకేసుకున్నావు. నువ్వు గత 11 సంవత్సరాలు బట్టి బెయిల్ మీద బయటకున్నావు. కొన్ని వేల కోట్ల రూపాయలు అక్రమంగా దోచుకుని చెప్పి నీ మీద అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఇట్లన్నిటి మీద ఆల్రెడీ సిట్ విచారణ జరిగింది. నువ్వు ఆల్రెడీ జైలుకి వెళ్ళావు, బయటకు వచ్చావు. 11 సంవత్సరాలు బట్టి నువ్వు జైలులో వెళ్ళకుండా బయట బెయిల్ మీద ఉన్నావు. ఈరోజు అంతేకాకుండా లిక్కర్ స్కామ్ విషయంలో రకరకాలుగా అవినీతి ఆరోపణలు చేసిన నువ్వు ఈరోజు మళ్ళీ ఎలా ముఖ్యమంత్రివో, ఏ రకంగా అంటున్నావో అర్థం కాని విషయంలో ప్రజలు ఉన్నారు.